Welcome to three T V. ఇప్పుడు తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆర్థిక సంవత్సరం అంటే ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఎన్నో ఆశలతోటి, అభివృద్ధి అంచనాలతోటి, సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి లక్ష్యాలతోటి ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్ మూడు లక్షల కోట్ల రూపాయల వ్యయ అంచనాలతోటి రూపొందించినటువంటి బడ్జెట్. ముఖ్యంగా ఎలా ఎటు విపక్షాల నుంచి విమర్శలు ఉంటాయి, అధికార పక్షం నుంచి ప్రశంసలు, కొనియాడడాలు ఇవన్నీ ఉంటాయి కనుక, అయితే మీడియా కోణంలో ఏం జరిగింది, మీడియా మిర్రర్ ఏ రకంగా చూపించింది అనేది మనము ఈ రోజున సమీక్షించుకుందాం. ప్రధానంగా ఈ బడ్జెట్కి సంబంధించి చూస్తే కనుక ముఖ్యమంత్రికి ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మల్లు bhattivikramarka బడ్జెట్ ప్రతులను అందించడంతో ప్రధానమైనటువంటి మెయిన్ బ్యానర్ వార్తగా ఈనాడు పత్రిక ప్రచురించింది. ఈ మూడు లక్షల మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు ఫిగర్ని చూపించారు. దీంట్లో రెవెన్యూ వ్యయంగా రెండు లక్షల ఇరవై ఆరు వేల కోట్ల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు, అదే మూలధన వ్యయంగా ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు, రెవెన్యూ మిగులుగా రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్లు, యాభై నాలుగు వేల కోట్ల రూపాయల ద్రవ్యలోటుని చూపించారు. ఇది టెక్నికల్గా ఈ ఫిగర్స్ని చూస్తే కనుక రెవెన్యూ వ్యయం అంటే ఈ ఏడాది చేసేటటువంటి, అంటే మొత్తానికి ఖర్చు పెట్టేటటువంటి వ్యయంగా రెండు లక్షల ఇరవై ఆరు వేల కోట్లు కనిపిస్తుంది. ఆ మూలధన వ్యయం అంటే అభివృద్ధి కార్యక్రమాలకి ముఖ్యంగా వినియోగించేటటువంటి వ్యయంగా ముప్పై ఆరు వేల కోట్లు చూపించారంటే ఒక టెన్ పర్సెంటేజ్, అంటే మిగిలిన రెవెన్యూ వ్యయంలో అంటే జీతభత్యాలు, ఖర్చులు, అప్పులు వీటికి సంబంధించి రెవెన్యూ వ్యయంగా చూపిస్తారు. మూలధన వ్యయం అనేది ఒక పెట్టుబడి వ్యయం కింద మనం చెప్పాలంటే ప్రాజెక్టులు, ఈ సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెట్టేది కావచ్చు, అది ఒక టెన్ పర్సెంటేజ్ చూపించారు. అదే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ల క్రితంకి వెళ్తే కనుక వన్ థర్డ్ వరకు కూడా పెట్టుబడి వ్యయాన్ని చూపించేవారు. ఇప్పుడు సంక్షేమ పథకాలు, ఇతరత్ర ఖర్చులు పెరిగిపోవడంతో పెట్టుబడి వ్యయం అనేది చాలా తగ్గు తగ్గుముఖం పడుతూ వస్తుంది. అందువల్ల రూపాయికి పది పైసలు మాత్రమే పెట్టుబడి వ్యయంగా పెడుతున్నారు. అది కూడా నిజానికి ఇంప్లిమెంట్ చేయడం అనేది కష్టపడుతూ కష్టతరం అవుతుంది. అయినా కూడా ఈ బడ్జెట్లో మాత్రం ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి వ్యయం అంటే అభివృద్ధి వ్యయాన్ని చూపించడం అనేది ఒక మంచి పరిణామంగా మనం చెప్పుకోవాలి. ఇంక ఎలాగో అప్పులు అనేటటువంటి ఎలాగో ఉంటాయి. అయితే నిజానికి ఓవరాల్గా బడ్జెట్ని మనం విశ్లేషించుకున్నప్పుడు మూడే ముక్కల్లో చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో బడ్జెట్ వ్యవహారాలు వచ్చినప్పుడు ఏం జరిగేదంటే ప్రాంతాల వారీగా ప్రాజెక్టులకు సంబంధించి, తర్వాత మూతపడినటువంటి పరిశ్రమలకు సంబంధించి వాటిని పునరుద్ధరించాలని ఎమ్మెల్యేల డిమాండ్లు రకరకాలు ఉండి, జిల్లాల వారీగా కూడా డిమాండ్లు ఉండేవి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మీద చాలా విపరీతమైనటువంటి ఒత్తిడి ఉండేది, అంటే ఆ కేటాయింపులకు సంబంధించి. ఇప్పుడైతే చాలా సింపుల్ అయిపోయింది బడ్జెట్. ఎందుకంటే కొత్తగా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అడిగేది ఇచ్చేది ఏమీ లేదు. మూడు లక్షల కోట్లు బడ్జెట్ చూపిస్తున్నారు. మూడు లక్షల కోట్లని మూడు ముక్కల్లో చెప్పుకోవాలంటే ఒక లక్ష కోట్ల రూపాయల మేరకు ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతభత్యాలు, పెన్షన్లు, తర్వాత ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి మంత్రులకు సంబంధించినటువంటి వ్యయం, ప్రభుత్వ నిర్వహణ వ్యయం సరిపోతుంది. ఇక ఇంకో లక్ష కోట్ల రూపాయలు మాత్రము ఇక సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అంచ అంచనాలు, అంటే ప్రధానంగా సంక్షేమం మీద ఎక్కువగా బడ్జెట్ పెడుతున్నారు కనుక ఒక లక్ష కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలకు సంబంధించి వస్తున్నారు. ఇంకో లక్ష కోట్ల రూపాయలు గతంలో తెచ్చుకున్నటువంటి అప్పులు, వాయిదాలు వీటికి చెల్లించడానికి సరిపోతుంది. అందువల్ల మూడే మొక్కలు, ఒకటి ఉద్యోగుల జీతభత్యాలు, ప్రభుత్వ నిర్వహణ, రెండు సంక్షేమ పథకాలు, మూడు గతం నుంచి తీసుకున్నటువంటి అప్పులకు సంబంధించినటువంటి వాయిదాలు చెల్లింపు. అందువల్ల కొత్తగా డిమాండ్లకు సంబంధించి కానీ, మంత్రులు ఎమ్మెల్యేలకు సంబంధించి ఆయా నియోజకవర్గాల్లో ప్రాజెక్టులకు సంబంధించి కానీ గొడవలు కానీ ఏమీ లేవు. అందువల్ల ఒత్తిడి తగ్గిపోయింది. అందువల్ల ప్రధానంగా ఆ ఎన్నికల హామీల అమలుకు సంబంధించి వీళ్ళు ప్రతి విషయాన్ని కూడా తీసుకుంటున్నారు. ఇది ముఖ్యంగా. అయితే ఈనాడు మాత్రం ఒక పాజిటివ్ కోణంలో ఈ బడ్జెట్కు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఇరవై ఇరవై మూడు డిసెంబర్లోనే రాష్ట్రం అధిక రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ ఇరవై ఇరవై నాలుగులో మాత్రము ఓటాన్ అకౌంట్ బడ్జెట్నే ప్రవేశపెట్టారు. ఫిబ్రవరిలో మూడు నెలలకు సంబంధించి, తర్వాత జూలైలో మిగిలిన తొమ్మిది నెలలకు సంబంధించి ప్రవేశపెట్టారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయి తొలి బడ్జెట్ ఇది. అందువల్ల ఒక ప్లాన్డ్ సెక్టార్ తోటి వాళ్ళ యొక్క లక్ష్యాల దిశలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్గా వివిధ రంగాల వారీగా కూడా ఈ బడ్జెట్ను చూస్తే కనుక సాగునీటి రంగానికి అంటే ప్రాజెక్టులు, నీటి నిర్వహణ వీటికి సంబంధించి ఇరవై నాలుగు వేల కోట్లు, విద్యుత్ శాఖకి సంబంధించి ఇరవై ఒక్క వేల కోట్లు, అంటే దీంట్లోనే ఉచిత విద్యుత్ వీటి అన్నిటికీ సంబంధించి వస్తారు. హయ్యర్ ఎడ్యుకేషన్, సెకండరీ ఎడ్యుకేషన్ అంటే టెన్త్ క్లాస్ వరకు జరిగే ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఇరవై మూడు వేల కోట్లు, వైద్యం ఆరోగ్య రంగానికి సంబంధించి చాలా కీలకమైంది, అంటే ఆరోగ్య స్త్రీ ఇలాంటివన్నీ కూడా వచ్చేటటువంటి పథకాలకు సంబంధించి మొత్తం దీంట్లో చూపించినటువంటి మొత్తం. ఇక ప్రగతి బాట సంక్షేమ పూదోట అంటూ ఒక ఒక చాలా అంటే ఒక ఆశల హరివిల్లుని ఆవిష్కరించే విధంగానే ఈనాడు ఒక పాజిటివ్ కోణంలోనే ఈ వార్తని ఇచ్చింది. తర్వాత ఇంకొకటి కీలకమైన అంశం ఏంటంటే తలసరి అప్పు, అంటే ప్రతి ప్రతి పౌరుడు ఇక్కడ అంటే ప్రతి పౌరుడు అంటే చిన్న పిల్లాడి దగ్గర నుంచి మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి మీద ఉండేటటువంటి అప్పు రెండు లక్షల రెండు పన్నెండు వేల రూపాయలు అనేటటువంటిది, అంటే ఈ వివరాలను కూడా వెల్లడిస్తారు. తర్వాత ముఖ్యంగా ఇప్పటి వరకు ఈ ఆర్థిక పరిస్థితి మీద రకరకాలైనటువంటి విమర్శలు ఉన్నాయి. ఏంటంటే ఎంత అప్పు చేశారనే దాని మీద బీఆర్ఎస్ చెప్తున్నటువంటి లెక్కలు ఒక రకంగా ఉన్నాయి, తెలంగాణ కాంగ్రెస్ చెప్తున్నటువంటి లెక్కలు ఒక రకంగా ఉన్నాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీకి సం సమర్పించినటువంటి లెక్కలను అంటే సాధికారికమైన చట్టబద్ధమైన లెక్కలుగా మనం చూడాలి. ఇప్పుడు చూస్తే కనుక ఎనిమిది లక్షల కోట్ల రూపాయల మేరకు అప్పులు ఉన్నట్లుగా చెప్తున్నారు. ఇందులో దాదాపు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి లక్ష యాభై వేల కోట్ల రూపాయల అప్పు కూడా చేరుతుంది. అంతకుముందు చూస్తే కనుక ఆరు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి అప్పుగా మనం అంచనా వేసుకోవాలి. ఇది టెక్నికల్గా అయితే ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి రాకుండా ఐదు లక్షల కోట్లు మాత్రము ప్రభుత్వ అప్పు కానీ మూడు లక్షల కోట్ల రూపాయలని కార్పొరేషన్ల ద్వారా తీసుకున్నటువంటి అప్పు కానీ చూపిస్తున్నారు. ఇది ఓవరాల్గా ఇప్పుడు తెలంగాణకు ఉండేటటువంటి అప్పు మాత్రం ఎనిమిది లక్షల కోట్ల రూపాయల మేరకు అప్పు ఉంది. అంటే తలసరి అంటే జనం మీద చూసుకుంటే నాలుగు కోట్ల మంది అనుకుంటే కనుక రెండు లక్షల రూపాయలు ప్రతి ఒక్క వ్యక్తి మీద తలసరి అప్పుగా ఉన్నట్లుగా మనం చూడాలి. ఇక విమర్శల విషయానికి వస్తే కనుక దీని మీద స్పందనలు, ప్రభుత్వ స్పందనలు ఎలాగో పాజిటివ్గానే ఉంటాయి కనుక దాన్ని చూస్తే కనుక అభివృద్ధి సంక్షేమాలకు పాత్రేసేలా ఉందంటూ బీజేపీకి సంబంధించినటువంటి లెజిస్లేచర్ పక్ష నాయకుడు మహేశ్వర్ రెడ్డి స్పందన. తర్వాత రాష్ట్ర వార్షిక బడ్జెట్ ప్రభుత్వ వైఫల్యానికి నిలువుటద్దం అంటూ కేటీఆర్ స్పందించడము. ఇవి రెండు రెండు పార్టీలు ఏంటంటే ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ స్పందన, జాతీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ స్పందన తీవ్రమైనటువంటి విమర్శ చేసే విధంగానే కనిపిస్తూ ఉంది. ఇది ఈనాడు ప్రజెంట్ చేసినటువంటి బడ్జెట్కి సంబంధించినటువంటి ఓవరాల్ వ్యూ. యువత సహా అన్ని వర్గాలకి మేలు చేసే లక్ష్యంతో కేటాయింపులు చేశారని, సంక్షేమానికి రికార్డు స్థాయిలో అంటే ఎలాగో లక్ష నాలుగు వేల కోట్లు కేటాయించారు. గ్యారంటీ హామీలకు యాభై ఆరు వేల కోట్లు. అంటే గ్యారంటీ హామీలు అంటే దీంట్లో ముఖ్యంగా కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి తొమ్మిది పథకాల హామీలకు సంబంధించి అభివృద్ధి పనులు అంటే మూలధన వ్యయం కింద ముప్పై ఆరు వేల కోట్లు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, విద్యుత్ రైతులకు కొత్తగా రాజీవ్ యువ యువ వికాసం, ఇందిరాగిరి జల వికాసం, సోలార్ గ్రామం, వీటికి కూడా బడ్జెట్ని బడ్జెట్లో కేటాయింపులు ఇచ్చారు. ముఖ్యంగా మహాలక్ష్మి పథకాలు అంటే మహిళలకు సంబంధించినటువంటి మహాలక్ష్మి పథకము చాలా ప్రెస్టీజియస్గా ఈ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది. దానికి ఏడు వేల కోట్ల రూపాయల వరకు కేటాయించారు. దీంట్లో మహాలక్ష్మిలో మూడు పథకాలు మాత్రం ముఖ్యంగా మనం చెప్పాలి. మహిళల ఉచిత ప్రయాణం, దానికి నాలుగు వేల కోట్ల పైచిలకు కేటాయించారు. తర్వాత గృహజ్యోతి అంటే ఇళ్లకి రెండు వందల యూనిట్లు విద్యుత్తుకు సంబంధించి రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. ఇంకా గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఏడు ఎనిమిది వందల కోట్ల రూపాయల మేరకు కేటాయించారు. ఇవి మహాలక్ష్మి స్కీమ్ కింద మనం చూడాలి. ఈ మూడింటికి కలిపి ఏడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం కేటాయించింది. ఇంకా మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తామనే పథకానికి సంబంధించి మాత్రము నెలవారీ దాన్ని ఇక్కడ ఏం ప్రస్తావించలేదు. ప్రత్యేకంగా ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మనము ఈ పత్రికలో చూస్తే కనుక కీలకమైనటువంటి అంశం ఏంటంటే నగ అర్బనీకరణ నగరీకరణ చెందుతున్నటువంటి ప్రాంతము మనం తెలంగాణలో thirty five to forty percentage నగరీకరణలో ఉంటుంది కనుక నగరీకరణకి ఎంత కేటాయించారు అనేది కూడా చాలా కీలకమైనటువంటి అంశంగానే మనం చెప్పాలి. నగరీకరణ అంటే బడ్జెట్లో నగరానికి ఎంత, హైదరాబాద్ నగరానికి ఎంత, సంక్షేమానికి ఉప ఉపాధికి కొత్త రూపం, ఇవన్నీ కూడా సాధారణంగా ఇచ్చినటువంటి అంశాలుగానే మనం చూడాలి. మహాలక్ష్మి పథకానికి సంబంధించి కూడా మీడియా హైలైట్ చేసింది. మహా మహాలక్ష్మి పథకంలో ఇదిగో మహాలక్ష్మి మురిసింది అంటూ ఈనాడు చాలా పాజిటివ్ కోణంలోనే ఇచ్చింది. తర్వాత దీని తర్వాత చూస్తే కనుక ఐదు ఆరు మన నగరం నగరం ముఖ్యంగా హైదరాబాద్ నగరం మీద చాలా ఆశలు పెట్టుకున్నటువంటి నగరం ఈ బడ్జెట్ మీద చాలా. తర్వాత నీళ్లు, వ్యవసాయము, సాగురంగము, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి, తర్వాత జలవనరులకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు మొత్తం ఇరవై మూడు వేల కోట్లు వేయడం, దాంట్లో వెయ్యి కోట్లు లాస్ట్ ఇయర్ కంటే కూడా ఎక్కువగా కేటాయించడం, ఇవన్నీ చాలా పెద్ద ఎత్తున అంటే ఏ ఏ రంగానికి ఎంత ఇచ్చారు అనే కోణంలో దీన్ని ప్రజెంట్ చేశారు. తర్వాత మన రాజధాని ప్రగతికి రాచబాట ఇది. ఎందుకంటే రాజధాని మీద ఎక్కువ హోప్స్ పెట్టుకుంటున్నారు. అంటే thirty five to forty percentage భవిష్యత్తులో రానున్నటువంటి పదేళ్ల కాలంలో తెలంగాణ ప్రజల్లో ఎక్కువ మంది ఒక ముప్పై ఐదు నుంచి నలభై శాతం మందికి రాజధాని అంటే ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ కూడా పరిధి తీసుకొస్తున్నారు, చాలా పది పన్నెండు జిల్లాలు అంటే ప్రాంతంలోకి తీసుకొస్తున్నారు కనుక దీనికి ఎక్కువ అంటే ఫ్యూచర్ సిటీ అంటున్నారు. తర్వాత ఉపాధి కారకం అవుతుంది, తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి లభించేటటువంటి ఆదాయ వనరులు కూడా వన్ థర్డ్ పైగా హైదరాబాద్ నుంచి లభిస్తున్నాయి కనుక హైదరాబాద్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే హైదరాబాద్లో మౌలిక వసతులకు సంబంధించి కానీ ప్రజలకు సంబంధించినటువంటి కనీస సదుపాయాలకు సంబంధించి కానీ ఏం కేటాయిస్తారు బడ్జెట్ అనేది చాలా ఆసక్తిదాయకంగా ఎదురు చూస్తున్నారు. దీన్ని ఇప్పుడు మాత్రం రాజధాని ప్రగతికి రాచబాట అంటూ రాజధానిలో అంటే జలమండలి అంటే వాటర్ సూయేజీ అంటే నీటి సరఫరాని, తర్వాత మురుగునీటి పారుదల వ్యవస్థను నిర్వహించేటటువంటి జలమండలికి మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు, హైదరాబాద్కు సంబంధించినటువంటి ప్రాథమికమైనటువంటి పారిశుధ్యం ఇతరత్ర అన్ని కార్యక్రమాలు చూసేటటువంటి జిహెచ్ఎంసీ అంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కి మూడు వేల కోట్లు, మూసీ అభివృద్ధి, మూసీని చాలా ప్రెస్టీజియస్గా ఈ ప్రభుత్వం చేపట్టింది. మూసీకి సంబంధించినటువంటి ఒక ప్రత్యేక ప్రాజెక్టును కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నారు లక్ష యాభై వేల కోట్లతో. దానికి నామినల్గానే మనం చెప్పాలి కానీ మూసీ అభివృద్ధికి పదిహేను వందల కోట్ల రూపాయలు కేటాయించారంటే ఈ ప్రాజెక్టును మూలన పెట్టడం లేదు, ముందుకే తీసుకెళ్తాము అనేటటువంటి లక్ష్యంతో మూసీ అభివృద్ధికి కూడా పదిహేను వందల కోట్ల రూపాయలు కేటాయించారు. తర్వాత మెట్రో రైల్ని ఫ్యూచర్ సిటీకి కావచ్చు ఇతరత్ర ప్రాంతాలకు కావచ్చు విస్తరించేటటువంటి లక్ష్యం ఉంది కనుక మెట్రో రైలు కూడా పదకొండు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించారంటే ఆ బడ్జెట్ను ఆ ప్రాజెక్టును కూడా ముందుకు తీసుకెళ్తామనేది ఈ ప్రధానంగా ఈ బడ్జెట్లో ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి సంబంధించి మాత్రం నాలుగు అంశాలని ప్రస్తావించారు. మూసీ అభివృద్ధి ఒకవైపు, మరోవైపు దీన్ని కూడా ప్రస్తావించారు. ఇది ప్రధానంగా చూస్తే కనుక హైదరాబాద్ నగరానికి ఏమి ఇస్తారు, వివిధ శాఖల వారీగా ఏం చేస్తారు అనేటటువంటిది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక ఈనాడు తర్వాత ఆంధ్రజ్యోతి పత్రిక, మనం ఆంధ్రజ్యోతి పత్రికను చూస్తే ఆంధ్రజ్యోతి పత్రిక ఏ రకమైనటువంటి ప్రొజెక్షన్, హామీలకు గ్యారంటీ అంటే ముఖ్యంగా వాళ్ళు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏమైతే ఉన్నాయో వాటి మీద ఈ బడ్జెట్లో పెద్ద ఎత్తున కసరత్తు చేశారు. వాటికే ఫస్ట్ ప్రయారిటీ, ప్రభుత్వ ప్రాధాన్య పథకాలకే లక్ష కోట్లు ఇస్తున్నారు. మొత్తం బడ్జెట్ మూడు లక్షల కోట్లు అయితే లక్ష కోట్లు జీతభత్యాలకి, లక్ష కోట్లు అప్పులు వాయిదాల చెల్లింపుకి, తర్వాత అభివృద్ధికి నిధుల కింద ముప్పై వేల కోట్లు పోతే ప్రభుత్వ ప్రాధాన్య పథకాలు అంటే ఏవైతే స్కీమ్స్ను పెట్టుకున్నారో ఆ స్కీమ్స్కి లక్ష కోట్లు అంటే one third of the budget ఇస్తున్నారు అనేది హామీలకు గ్యారంటీ ఉంది. అంటే ఖచ్చితంగా హామీలను అమలు చేయడానికి వాళ్ళు చిత్తశుద్ధితోటే ముందుకెళ్తున్నారు అనేటటువంటి కోణంలో ఆంధ్రజ్యోతి వార్తను ప్రచురించింది. ఇక్కడ వివిధ వివరాల శాఖల వారీగా వ్యవసాయానికి ఇరవై నాలుగు వేల కోట్లు, నీటిపారుదలకి ఇరవై మూడు వేల కోట్లు, పంచాయతీరాజ్కి ముప్పై ఒక్క వేల కోట్లు, పురపాలక శాఖ పదిహేడు వేల కోట్లు, వైద్యం ఆరోగ్యానికి పన్నెండు వేల కోట్లు. అయితే ఇక్కడ ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ ముప్పై వేల కోట్లు ఇస్తే పురపాలక శాఖ మాత్రం పదిహేడు వేల కోట్లు. అంటే హైదరాబాదు, వరంగల్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్ అంటే అర్బన్ ఏరియాల్లోకి వచ్చేటటువంటి పురపాలక శాఖ మాత్రము పదిహేడు వేల కోట్లు అంటే కొంచెం మొత్తం నిధులు మొత్తం తక్కువే కనిపిస్తుంది. అయితే గ్రేటర్ హైదరాబాద్ కానీ వరంగల్, ఖమ్మం కానీ మున్సిపాలిటీలు సొంతంగా వనరులను పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అందువల్లనే బడ్జెట్లో మాత్రం దాంట్లో ఎక్కువగా అంటే హైదరాబాద్ నగరానికి పదివేల కోట్లు చూపించినప్పటికీ మిగిలినటువంటి మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థలకి నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేసేటటువంటి పరిస్థితి మాత్రం బడ్జెట్లో కనిపించట్లేదు. అది ఒక నెగిటివ్ కోణంగానే మనం చెప్పాలి. ఎందుకంటే హైదరాబాద్ మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారు తప్ప మిగిలిన నగరాలు అంటే టైర్ టూ సిటీస్ అంటే సెకండ్ ద్వితీయ శ్రేణి నగరాల విషయంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం పెద్దగా శ్రద్ధ పెడుతున్నట్టుగా మనం అనుకోలేము. ఎందుకంటే ఆరు గ్యారంటీలకి యాభై ఆరు వేల కోట్లు ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మహాలక్ష్మి పథకాలు ఇతరత్ర పథకాలకు మాత్రం యాభై ఆరు వేల కోట్లు, అప్పుల భారం ఎనిమిది లక్షల కోట్లు. ఇది టెక్నికల్గా చట్టబద్ధంగా, ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు నిరంతరం ఖండిస్తున్నారు, తర్వాత విభిన్నమైనటువంటి వాదనలు కూడా వినిపిస్తున్నాయి. కానీ అప్పుల భారం ఎనిమిది వేల కోట్లు అంటూ శాసనసభ సాక్షిగా ఓవరాల్ ఫిగర్ను మాత్రము వెల్లడించారు. ప్రతి వ్యక్తి మీద ప్రతి ఒక్క వ్యక్తి మీద రెండు లక్షల ముప్పై వేల రూపాయలు అప్పు ఉంది. అందులో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి లక్ష యాభై వేల కోట్లు కూడా ఇమిడి ఉన్నాయి అనేది ఒకటి. ఇక ప్రధాన ప్రతిపక్షానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నమస్తే తెలంగాణ ఏం చెబుతోంది? ఎలాగో విమర్శలే ఉంటాయి. ఆ రెండు పత్రికలు అంటే ఈనాడు పత్రిక కానీ ఆంధ్రజ్యోతి పత్రిక కానీ పూర్తి పాజిటివ్ కోణంలోనే ప్రజెంట్ చేయడానికి ప్రయత్నించాయి. తర్వాత ఈ బడ్జెట్ ప్రసంగ సందర్భంగా కూడా వివిధ రకాలైనటువంటి కొటేషన్స్, అంబేద్కర్ నుంచి కొటేషన్స్, మహాత్మా గాంధీ నుంచి కొటేషన్స్ తీసుకుంటూ మళ్ళీ bhattivikramarka ప్రసంగంలోనే తమ ప్రభుత్వ లక్ష్యాన్ని ఒక ఫిలసాఫికల్ టచ్ ఇవ్వడానికి సైద్ధాంతికమైనటువంటి వాదన తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. తర్వాత కూటి కోసం కూలి కోసం పట్టణానికి వలసపోతే అమ్మ మాటను పెడ చెవిని పెట్టి ఎంత కష్టం ఎంత కష్టం అంటే అంటే పట్టణాల వైపు వచ్చేటటువంటి ఉపాధి కోసం వచ్చేటటువంటి వాళ్ళ యొక్క లక్ష్యం లేదంటే బ్రతుకు తెరువు అనేది పెరుగుతుంది. దానిని మేము అడ్రస్ చేయబోతున్నాము అర్బనీకరణ నేపథ్యంలో, నగరీకరణ నేపథ్యంలో. దాన్ని అంటే ఆ పాయింట్ వాడుకోవడంలో శ్రీశ్రీ యొక్క వాయిస్ను వినిపించడంలో ఏంటంటే అర్బనైజేషన్కి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నాము, నగరాల్లో ఉపాధికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నాము, దాని మేరకు తాము ప్రయత్నం చేస్తున్నాము అనేటటువంటి ఆ అంశాన్ని మీ ఎత్తి చూపడానికి ప్రధానమైనటువంటి ప్రాధాన్యం ఇవ్వడానికి ఆ ప్రస్తావన కూడా తీసుకొచ్చారు మల్లు bhattivikramarka. తర్వాత ఇక నమస్తే తెలంగాణకి వస్తే కనుక నమస్తే తెలంగాణ అంటే ఒక ప్రతిపక్ష వాయిస్కి ఇది రిప్రజెంట్ చేస్తుంది కనుక అసలు ప్రతిపక్షం ఏమనుకుంటుంది అనే దానికి దీన్ని ఒక సింపుల్గా చూడాలి. నమస్తే తెలంగాణ అని మనం మూడు నాలుగు ఈ ఎలాగ టెక్నికల్ ఫిగర్స్ విషయంలో ఎవరు చెప్పినా అదే ఉంటుంది. కానీ స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ నుంచి పంతొమ్మిది వేల కోట్లు, ఈ ఏడాదికి అదనపు పిండుడు ఐదు వేల కోట్లు. అంటే గత ప్రభుత్వం గతంలో అంటే లాస్ట్ ఇయర్ పద్నాలుగు వేల కోట్లు మాత్రమే స్టాంపులు రిజిస్ట్రేషన్ నుంచి వస్తే ఈ ఈ సంవత్సరం పంతొమ్మిది వేల కోట్లు టార్గెట్ పెట్టుకున్నారంటే ఇప్పుడు భూముల రిజిస్ట్రేషన్ కావచ్చు, ఇతరత్ర అనేక సంబంధించి పన్నులు పెరుగుతాయి అనేది ఇండైరెక్ట్గా ఐదు వేల కోట్ల వరకు అదనపు ఆదాయాన్ని తెచ్చుకోవాలని ట్రై చేస్తున్నారు. అరవై తొమ్మిది వేల కోట్ల కొత్త రుణం అంటే ఇది ద్రవ్య లోటులో చూపించారు. ఆ ద్రవ్య లోటును ఎలా పూర్తి చేసుకుంటారంటే అప్పుల ద్వారానే పూర్తి చేసుకుంటారు కనుక నిరుటి కంటే కూడా ఎనిమిది వేల కోట్లు ఏడు వేల ఐదు వందల కోట్లు అప్పు ఎక్స్ట్రా చేస్తారనేది. తర్వాత ఎక్సైజ్ శాఖ నుంచి యాభై వేల కోట్లు అంటే ఇది మద్యం అంటే బీర్లు కావచ్చు, వైన్, విస్కీ ఈ షాపులు కావచ్చు, బార్ల నిర్మాణం కావచ్చు, దీని నుంచి యాభై వేల కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసుకుంటుంది. అంటే దాదాపు నాలుగు వేల కోట్ల పైచిలుకు ప్రతి నెల కూడా నాలుగు వేల కోట్ల నుంచి ప్రతి నెల అంటే ప్రతిరోజు కూడా నూట యాభై కోట్ల రూపాయల వరకు మద్యం నుంచి ఆదాయం రావాల్సినటువంటి అవసరం ఉంది ప్రభుత్వానికి. యాభై వేల కోట్లని బడ్జెట్లో చూపించింది. ఇది ఈ మందుబాబుల నుంచి ఆరో వంతు అంటే మొత్తం బడ్జెట్లో ఆరో వంతు అంటే మూడు లక్షల కోట్ల బడ్జెట్లో యాభై వేల కోట్లు అంటే తాగుడు ద్వారానే ఫిఫ్టీ థౌజండ్ క్రోర్స్ అంటే ప్రతి ఆరో వంతు వస్తుంది అనేది ఒక లక్ష్యాన్ని చూపిస్తూ దాన్ని కూడా నెగిటివ్ కోణంలో చూపడానికి ప్రయత్నించి తర్వాత ఆరు గ్యారంటీలకు మంగళమే అంటే ప్రభుత్వం ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల విషయానికి సంబంధించి ఆరు గ్యారంటీల్ని నామాత్రం చేశారని, మహిళలకు రెండు వేల ఐదు వందలు అంటే ప్రతి నెల ఇస్తామని హామీకి పూచీకత్తు లేదు, దీన్ని బడ్జెట్లో చూపించలేదు. కొత్త వారికి గ్యాస్ సిలిండర్ లేనట్టు అంటే కొత్త వారికి గ్యాస్ సిలిండర్ లేదంటే ఆల్రెడీ కొంతమంది గృహజ్యోతి కింద ఇస్తున్నారు, అది అది లేదు. మిగిలిన రైతులకు అంటే రుణమాఫీని ఆల్రెడీ మొదలుపెట్టారు, మిగిలిన కొత్త రైతులకి రుణమాఫీ ఎవరు అనేటటువంటిది ఒక నెగిటివ్ కోణంలో వృద్ధులకు నాలుగు వేలు పెంచిన అంటే పింఛను ఇస్తున్నారు కానీ నాలుగు వేలు పెంచుతామని హామీ ఇచ్చారు, అది ఏం చేశారని. తర్వాత ఆర్టీసీ ఉచిత ప్రయాణమే ఊరట అంటే ఆర్టీసీ ఉచిత ప్రయాణం విషయంలో మాత్రం ప్రధాన ప్రతిపక్షం కూడా అంగీకరించింది, అంటే ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనేది. తర్వాత ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు ఇస్తామని హామీ ఇచ్చారు, అంటే తెలంగాణ ఉద్యమకారులకి, అది ఇంప్లిమెంట్ చేయలేదు అనేటటువంటిది ఎత్తి చూపారు. తర్వాత ఇది ఇరవై ఐదు ఇరవై ఆరు వట్టి మాటల bhatti budget అండి, వట్టి మాటల bhatti budget ఎగవేత గ్యారంటీ. ఆంధ్రజ్యోతి ఏమో హామీలకు గ్యారంటీ అంటూ ఒక పాజిటివ్ కోణంలో ప్రజెంట్ చేస్తే, నమస్తే తెలంగాణ మాత్రం ఎగవేత గ్యారంటీ అంటూ ఒక నెగిటివ్ కోణంలో పూర్తి క్వైట్ ఆపోజిట్ కోణంలో, అంటే మీడియా రకరకాలంటే ఇది ప్రధాన ప్రతిపక్షానికి సంబంధించినటువంటి మీడియా కనుక ఆ కోణంలో ప్రజెంట్ చేశారు. తర్వాత ఇది ఇంకా చేయూత, రైతు భరోసా, రుణమాఫీ, ఆరు గ్యారెంటీలు, మహాలక్ష్మి ఇవన్నీ కూడా ఇబ్బందులే అంటూ కార్టూన్ రూపంలోని చిత్రాల రూపంలోని కూడా ఇచ్చారు. తర్వాత రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి బాగాలేదు అనేటటువంటి విషయాన్ని కూడా జిఎస్డిపి వృద్ధి రేటు నేలచూపులు చూస్తోంది. కేసీఆర్ హయాం కన్నా కూడా వన్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్ పతనమైందంటే రాష్ట్రానికి మొత్తం ఓవరాల్గా సేవల ద్వారా కానీ ఇతరత్ర అనేక అంశాల ద్వారా ఉత్పత్తి ద్వారా కానీ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటటువంటి మొత్తం అంటే జిఎస్డిపి అంటే రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి పదహారు లక్షల కోట్ల మేరకు ఉంటుందనేది అంచనా. అయితే గతం కంటే కూడా ఈ జిఎస్డిపి వృద్ధి రేటు మాత్రం వన్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్ పడిపోయింది అంటూ రాష్ట్రము ఆర్థిక వృద్ధిని సాధించట్లేదు అనే కోణంలో కూడా ఈ పత్రిక ఒకటి ఇచ్చింది. గ్యారంటీలకు పాత్ర అబద్ధాల జాతర అంటూ ఒక మంచి హెడ్డింగ్ పెట్టి వీళ్ళ కోణం ఎలా ఉంటుంది, బీఆర్ఎస్ కోణం ఎలా ఉంది, పదేండ్ల తర్వాత అసెంబ్లీలో వరి కంకులు తీసుకురావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, కష్టాలు తీర్చేది కాదు కష్టాలు తెచ్చే బడ్జెట్ ఇది అంటూ ఆటో డ్రైవర్ నుంచి ఆడబిడ్డల వరకు అన్ని వర్గాలకు బడ్జెట్ బడ్డీ బడ్జెట్లో మొండి చేయి చూపించారని, ఉద్యోగాలు కేసీఆర్ ఇవి మామూలు సాధారణమైనటువంటి రాజకీయ విమర్శలు చేశారు. తర్వాత రియాలిటీ రంగం మునుగుడి అంటే రియాలిటీ రంగానికి ఏమి గ్రోత్ లేదు, బడ్జెట్లో కనిపించిన ఉద్దీపన అంటే హైదరాబాద్ కానీ ఇతరత్ర కానీ కొనుగోలు విక్రయాలు మందగించాయి, దానికి రిజునేట్ చేయడానికి ఆ బడ్జెట్లో ఏ రకమైనటువంటి ప్రోత్సాహకాలు ఇవ్వలేదు అనేటటువంటి కోణంలో కూడా ఈ పత్రిక ప్రధానమైనటువంటి అంశాన్ని ప్రస్తావించింది. ఇది ఓవరాల్గా ఈ ఈ బడ్జెట్ ఈ పత్రికకు సంబంధించినటువంటి కోణం కానీ, తర్వాత ప్రతిపక్షం వాయిస్ ఎలా ఉంటుంది, ఎందుకంటే ప్రతిపక్షానికి అధికార పక్షానికి ఎప్పుడూ టగ్ ఆఫ్ వార్ నడుస్తూ ఉంటుంది, రాజకీయంగా ముఖాముఖిగా పోరాటం ఉంటుంది. ఒక పాజిటివ్ కోణంలో వాళ్ళు ఒకటి చెప్తానికి అతిశయోక్తులతో వాళ్ళు చెప్పడానికి, అదే విషయాన్ని ఒక నెగిటివ్గా చూపించడానికి వీళ్ళు నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కనుక దాన్ని మనం రెండింటి అంశాలని రెండు అంశాలని తీసుకుంటూనే మనం అంచనా వేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఆరు గ్యారంటీలకు మంగళమే ఇవన్నీ ఓవరాల్గా వీళ్ళు చెప్పాలనుకున్నటువంటి కోణంలోనే వీళ్ళు చెప్పారు. తర్వాత మహిళలకు రెండు వేల ఐదు వందలు గొప్పలకు పోయి నవ్వుల పాలు అంటే జగదీష్ రెడ్డి ఈ మధ్యకాలంలో చాలా ఫోకస్డ్గా ఉన్నటువంటి వ్యక్తి, అసెంబ్లీ నుంచి బహిష్కరణకు గురయ్యారు. లేని గొప్పలకు పోయి నవ్వుల పాలైనటువంటి బడ్జెట్ ఉంది, ఇది అన్ని రంగాల ప్రజలను తీవ్ర నిరాశకు గురిచేసింది, లక్షా యాభై వేల పింఛన్లకు కోత పెట్టింది అంటూ జగదీష్ రెడ్డి మాజీ మంత్రి. ఇది కొంచెం పవర్ఫుల్ వాయిస్ అంటే నమస్తే అంటే ముఖ్యంగా బీఆర్ఎస్లో పవర్ఫుల్ వాయిస్ అయినటువంటి ఈయన చెప్పినటువంటి విధానం. తర్వాత గ్యారంటీలు వీటినే దాన్నే అంటే మొదటి పేజీలో వచ్చినటువంటి దాన్నే హామీలపై చేతులెత్తేసిన కాంగ్రెస్ సర్కారు బడ్జెట్లో అరకొరగానే నిధుల కేటాయింపు, పాత వాటికి గోరంత కొత్త వాటికి సున్నా, ఏడాది దాకా కొత్త లబ్ధిదారుల ఎంపిక లేనట్లే అంటూ ఈ కోణం. ఇందిరమ్మ ఇండ్లకు ఈ నిధులు, ఇందిరమ్మ ఇండ్లపై కాంగ్రెస్ సర్కారు శ్రద్ధ చూపడం లేదు, ఇందిరమ్మ ఇండ్లకు కూడా వృద్ధులకు పింఛను లేదు. ఇవన్నీ అంటే ఫస్ట్ మొదటి పేజీలో ఇచ్చిన దాన్నే మరింత ఫోకస్ చేస్తూ ఇచ్చారు. తర్వాత అంటే అన్ని అంటే అంతా అంకల్ గారడి అంటూ మరో భద్రాజు రవిచంద్ర అంటే రాజ్యసభ సభ్యుడు చెప్పింది. అంటే ఈ ఓవరాల్గా వాళ్ళ నాయకులు, ప్రధానమైనటువంటి నాయకులు కేవలం కేటీఆర్, హరీష్ రావు, కవితే కాకుండా కవిత అయితే ఇది ప్రవచనాల బడ్జెటే, పైసలు లేవు అంటూ తీవ్ర స్థాయిలోనే ఆమె విమర్శించారు మండలి సభ్యురాలైనటువంటి కవిత. ఇక వీళ్ళు బడ్జెట్ బడ్జెట్ మీద స్పందిస్తూ పెట్టినటువంటి ప్రెస్ మీట్ని వీళ్ళు ఫోకస్ చేస్తూ ఒక ప్రధానమైనటువంటి సచిత్ర కథనాన్ని ఇచ్చారు. అక్కడ ఆ చిత్రంలో చూస్తే కనుక కేటీఆర్, హరీష్ రావు, తర్వాత వరి కంకులు రైతులకి చాలా మోసం చేస్తున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు అనే కోణంలో వరి కంకులను ప్రొజెక్ట్ చేస్తూ దాన్ని అసెంబ్లీలో ఆ ఇష్యూని ఫోకస్ చేయడానికి ప్రయత్నం చేశారు. కాంగ్రెస్ కాగితాలే అంటూ మరో ఒక ప్రధానమైనటువంటి శీర్షికగా ప్రజెంట్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఇక తర్వాత అంశాలకు వస్తే కనుక ఇది ఓవరాల్గా చూస్తే కనుక బడ్జెట్ని ఎవరి కోణంలో వాళ్ళు ప్రొజెక్ట్ చేశారో, అయితే కొన్ని అంశాలు మాత్రం మనం ప్రధానంగా ప్రస్తావనలోకి తీసుకోవాలి. మూడు లక్షల కోట్ల బడ్జెట్ అనేది ఖచ్చితంగా మంచి చేయాలి అనేటటువంటి ఉద్దేశము, తర్వాత హోప్స్ హోప్స్ రేకెత్తించాలనేటటువంటి ఉద్దేశము, అదే సమయంలో తాము ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేస్తూనే అభివృద్ధి కార్యక్రమాలు అంటే ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల మేరకు అభివృద్ధి కార్యక్రమాలకు వినియోగించాలనేటటువంటి కోణం కానీ, అదే సమయంలో హైదరాబాద్ నగరం అనేది రాష్ట్రానికి ఒక ఎస్సెట్, ప్రధానమైనటువంటి వనరు. ఇక్కడ నిరంతరం కూడా వలసలు పెరుగుతూ ఉన్నాయి, ఉపాధి కోసం వచ్చేటటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, నగరం విస్తరిస్తుంది, దీనికి మౌలిక వసతులు పెంచాల్సి ఉంటుంది కనుక ఆ మేరకు ఒక పదివేల కోట్ల రూపాయలని పెట్టారు. ఇవి జలమండలి నిధులు, తర్వాత జిహెచ్ఎంసీ నిధులు, మెట్రో రైలుకి కేంద్ర ప్రభుత్వం కూడా సాయం చేయాల్సి ఉంటుంది. అది ఆ మెట్రో రైలు చూస్తే కనుక రవాణా పరంగా చాలా అవసరమైనటువంటి ప్రాజెక్ట్. ఇక జలవనరులకు సంబంధించిన కూడా, జలమండలికి సంబంధించి కూడా సీఏజ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విస్తరించాల్సి ఉంటుంది, తర్వాత వాటర్ సప్లైని మెరుగుపరచుకోవాల్సి ఉంటుంది. అట్ the same time మూసీని beautification ప్రాజెక్టుగా చేపడుతున్నారు కనుక మూసీనికి ఈ నిధులతో అంటే ఈ పదిహేను వందల కోట్ల నిధులతోటి సర్వే చేయడము, తర్వాత ప్రాజెక్ట్స్ రిపోర్ట్స్ తయారు చేయడము, తర్వాత బాపు ఘాట్ వంటి వాటిని సుందరంగా తీర్చిదిద్దడం, ఇలాంటి కొన్ని లక్ష్యాలతోటి ముందుకెళ్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. మెట్రో రైలుకి కేటాయించినటువంటి పదకొండు వందల యాభై కోట్లు మాత్రం నామినల్లే, కానీ ఎక్కువగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మెట్రో సంస్థ, మెట్రో రైలు ప్రాజెక్ట్ సంస్థ సొంతంగా సేకరించుకోవాల్సినటువంటి నిధుల మీద ఆధారపడి ముందుకెళ్లాల్సి ఉంటుంది. అయితే తమ వంతు తమ వంతు భాగస్వామ్యంగా రాష్ట్ర ప్రభుత్వం పదకొండు వందల యాభై కోట్లు కేటాయించిందని చెప్పుకోవాలి. ఓవరాల్గా చూస్తే కనుక మిశ్రమ స్పందన వ్యక్తమవుతుంది. కాంగ్రెస్కి సంబంధించినటువంటి సభ్యులు చాలా పెద్ద ఎత్తున హర్షాతిరేకాలు వ్యక్తం చేయడం, అదే సమయంలో బీఆర్ఎస్ తీవ్రమైనటువంటి విమర్శలు చేయడం సర్వసాధారణమైనటువంటి విషయమే. అయితే ఈ ప్రాజెక్ట్ అంటే ఈ బడ్జెట్ని ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు అనే దాని మీద ఆధారపడే తెలంగాణ భవిష్యత్తు ఉంటుంది, భవిష్యత్తు ముఖ చిత్రం ఉంటుందని మనం చెప్పాలి. ఎందుకంటే ముఖ్యంగా మూడు లక్షల కోట్ల రూపాయలు చూస్తే కనుక రెండు లక్షల ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే రెవెన్యూ వ్యయం కానీ నిధుల సేకరణ కానీ ఉంటుంది. ఎనభై వేల కోట్లు అంటే అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల మేరకు ఖచ్చితంగా అప్పుల రూపంలోనే సమకూర్చుకోవాలి. అవి ఎంత మేరకు అంటే ఇప్పటికే చెల్లించాల్సినటువంటి నిధులు, వాయిదాలు చెల్లించాల్సినటువంటి మొత్తాలు ఎక్కువగా ఉన్నాయి. అభివృద్ధి నిధిగా కేటాయించినటువంటి ముప్పై ఆరు వేల కోట్లని ఖచ్చితంగా కేటాయిస్తే కనుక కొంతమేరకు పాజిటివ్ బడ్జెట్గానే మనం చూడాలి. ఏదేమైనా ఈ బడ్జెట్కి సంబంధించి మాత్రం గతంలో అంటే ఇరవై ముప్పై ఏళ్ల క్రితం ఉన్నటువంటి ఉత్సాహం లేకపోవడానికి ప్రధాన కారణము ముందస్తుగానే ఈ ఒక ఐదేళ్లకి ఖచ్చితమైనటువంటి అంటే ప్రణాళిక ప్రణాళికేతర వ్యయం అనేవారు. ఇప్పుడైతే కనుక ఈ ప్రణాళికేతర వ్యయం అనట్లేదు కానీ రెవెన్యూ వ్యయం అని చూపిస్తున్నారు. కానీ దీన్ని నిజానికి స్కీములు అంటే వివిధ స్కీములకి ముందుగానే ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటిది, జీతభత్యాలు ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటిది, అప్పులకి ఖచ్చితంగా చెల్లించాల్సింది. ఒక నిర్దిష్టమైన మొత్తము ఫిక్స్ అయిపోవడం వల్ల మా ప్రాంతానికి ఏం చేస్తారు, కొత్తగా ప్రాజెక్టులు ఏం తెస్తారు అని అడిగే పరిస్థితి లేదు. తమ ప్రాంతంలో ప్రయోజనాల కోసం, మౌలిక వసతుల కోసం పోరాడే పరిస్థితి లేదు. అందువల్ల బడ్జెట్లో అప్పట్లో ఉండేటటువంటి ఆ జోష్ అనేటటువంటి తగ్గింది. కేవలం రాజకీయ విమర్శలకే పరిమితమవుతున్నటువంటి, రాజకీయ ప్రశంసలకి రాజకీయ విమర్శలకి పరిమితమవుతున్నటువంటి కోణంలోనే బడ్జెట్లు ఉంటున్నాయి. అందువల్లనే ఇది దీని మీద పెద్దగా మేధావుల పరంగా కానీ లేదంటే ఆర్థిక నిపుణులు కానీ దీని మీద పెద్దగా స్పందించడానికి కూడా ఇష్టపడలేదు. ఎందుకంటే కొత్తగా ఏముంది, చెప్పేది ఏముంది, మూడో ముక్కల్లో అప్పులు, జీతాలు, మళ్ళీ మళ్ళీ అప్పు తెచ్చుకోవడము, అంతే, ఇవే కనిపిస్తున్నాయి సంక్షేమ పథకాలు. అందువల్ల ఈ నాలుగు మూడు నాలుగు అంశాల మీదకే పరిమితం అవడం వల్ల కొత్తగా బడ్జెట్ను విశ్లేషించడానికి ఆర్థిక నిపుణులు కూడా ముందుకు రావటం లేదు. ఇది ఓవరాల్గా మీడియా పరంగా వచ్చినటువంటి స్పందనలు, మీడియా పరంగా బడ్జెట్ని ఫోకస్ చేసి ప్రొజెక్ట్ చేసినటువంటి తీరు ఇలా ఉంది. Signing off, Krishna Sairam.